నాకు పేర్లు కూడా తెలియవు. గరికపాటి భార్య ఎవరైతే ఈ నింద
కామేశ్వరి మొదటి భార్య అని చెప్తూ కామెంట్స్ మొన్న
కదా, ఇప్పుడు ఆమె ఇన్నాళ్లుగా మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? ఇన్నాళ్ళు మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? ఇన్నాళ్ళు ఈ విషయాలు బయట పెట్టకపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు సడన్గా బయటకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటి? ఈ నాలుగు కారణాలు తెలుసుకుంటే అబ్బో మీకు వారం రోజులు పండగ, అంత మెసేజ్ వస్తుంది.
మనం గరికపాటి విషయాన్ని పక్కన పెట్టి కేటీఆర్ విచారణ అయిపోయింది నిన్న. విచారణ మొదటి రోజు అయిపోయి వచ్చారు మీరు రెండు. అంటే కేటీఆర్ ఇప్పుడు అరెస్ట్ అవుతారా లేదా అన్న దాని మీద ఉంది. ఇంకా
నాలుగు గోడల మధ్య ఎంతో ప్రశాంతంగా రానున్న రోజుల్లో తన ప్రణాళికని ఎలా ఆచరించాలి, ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత పకడ్బందీగా ఉండాలి, ఎంత బలంగా మార్చుకోవాలో తనకు అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని ఎంతో ఆనందంగా స్వీకరించి తను ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి తన మెదడనే కత్తిని బాగా సానపెట్టి బాగా మెరుపు తెచ్చి యుద్ధరంగంలోకి అడుగుపెట్టి స్వైర విహారం గావిస్తాడు.
ఇప్పుడు నేను విచారణ ఎదుర్కొని వచ్చి కూడా అలాగే ఏదో యుద్ధానికి పోయి వచ్చినట్టు మంగళహారతులు కుంకుమ బొట్లు పెట్టి వీరతిలకాలు అంటే విచారణ ఎదుర్కొని వచ్చిన తర్వాత విజయోత్సవాలు ఇవన్నీ చేశారు.
ఓహో, జరిగిందా?
మరి మీరు నాలుగు గోడలు అంటే ఇక జైలుకి వెళ్తారా లేదా అన్న దాని మీద ఉంది.
ఏం హౌస్ అరెస్ట్ కూడా చేయొచ్చుగా. ఇప్పుడు అటు is not a normal person, house arrest కూడా చేయొచ్చుగా, ఎవరిని కలవనివ్వకుండా చేయొచ్చుగా. అది కూడా జైలు జీవితమేగా. అల్లు అర్జున్ కనపట్లా ఇప్పుడు వస్తున్నాడా? బాగాటంగా తిరుగుతున్నాడా? ఏమైనా చేస్తున్నాడా? ఏం లేదుగా. ఇక్కడ ఉంటాయే అక్కడ ఉంటాయే. సో ఈ స్థితి ఉంది, ఇబ్బంది సమయం ఉంది, కష్టకాలం ఉంది, ఏం అనుమానం లేదు. కానీ ఒకవేళ నువ్వు అన్నట్టే జైలుకి వెళ్ళాడు అనుకో, he never feel that జైలుకి వెళ్తున్నాననే ఫీలింగ్ ఏ ఉండదు. అబ్బా I will take some kind of a breath, ఒక రిసార్ట్కి వెళ్తున్నట్టు వెళ్తాడు. He never think about that. ఏమవుతుంది, ఏమీ కాదు అనుకుంటాడు. తనకి అవకాశం దొరికిందని ఆలోచించే మనిషి కాబట్టి పెద్దగా నష్టం ఏముంది నాన్న, ఇవాళ రేపు జైలుకి వెళ్తే ముఖ్యమంత్రులు అవుతున్నారు అంతేగా. కాకపోతే అది ఎవరు అవుతున్నారు అనేది ఆ యోగం ఎవరికి దక్కుతుందో వాళ్ళు అవుతారు అంతే.
అన్నిసార్లు జరగకపోవచ్చు కదా, ఏదో ఇద్దరు ముగ్గురికి అయిందని చెప్పి అన్నిసార్లు అందరికీ జరగదు ముఖ్యమంత్రులు.
గ్యారంటీ ఉందా? నువ్వు అడిగిన ప్రశ్నకి నీ గ్యారంటీ ఉందా? అన్నిసార్లు జరగకపోవచ్చు కదా అని అన్నావు. నేను అంటున్నా జరిగిన ప్రతిసారి అదే జరుగుతుందేమో అంటున్నా. గడిచిన రెండు టర్మ్స్గా తీసుకో, రెండు టర్మ్స్గా తీసుకో. జైలుకి వెళ్ళిన ప్రతి వాళ్ళు ఏదో పెద్ద హోదాలో వెళ్ళిపోతున్నారు అంతే. ఇవన్నీ అప్రస్తుతం అయినప్పటికీ తనకి యోగం ఉంది, ఖచ్చితంగా ఉంది యోగం. దీనికి రాసులు, గ్రహాలు, నక్షత్రాలు నాకు అవసరం లేదు. నా నాన్న నారసింహుడు చాలు.